Hi friends, welcome back my channel Sukanya Krishna. Today recipe బోడకాకరకాయ వేపుడు ఎలా చేయడమో చూద్దాం. మొదటగా బొడకాకరకాయలను తీసుకోవాలి. వీటిని తీసుకొని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. దీనికి కావలసిన పదార్థాలు ఆనియన్ అండ్ మిర్చి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి పోపు దినుసులు వేయాలి మొదటగా. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగినాక చిటికెడు పసుపు వేసి మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపిన దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బొడకాకరకాయ ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కొంచెం కారాన్ని, అలాగే సాల్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో కారప్పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత బాగా కలుపుకొని ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బోడకాకరకాయ వేపుడు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ బోడకాకరకాయ రెడీ. Thank you.